ప్రపంచం. ఈ పుస్తకంలో పొందుపరిచిన సులభమైన మెలకువలు, ప్రక్రియలను మీరు పాటిస్తే మీకు అవసరమైన పరిజ్ఞానం, అవగాహన పొందగలుగుతారు. ఒక కొత్త కాంతి మిమ్మల్ని ఉత్తేజపరుస్తుంది. ఒక కొత్త శక్తిని మీరు పెంపొందించగలుగుతారు. దానివల్ల మీ ఆశలను నెరవేర్చుకుని మీ కలలని సాకారం చేసుకోగలుగుతారు. అంతకు ముందు కన్నా మీ జీవితాన్ని ఇంకా అద్భుతంగా, గొప్పగా, సుసంపన్నంగా, ఘనంగా, సర్వోత్తమంగా మలుచుకోవాలన్న నిర్ణయం తీసుకోండి ఇప్పుడే. అయస్కాంత శక్తి ఉన్న వ్యక్తికి ఆత్మస్థైర్యం, నమ్మకం పుష్కలంగా ఉంటాయి. తను గెలిచి విజయవంతం అవ్వటానికి పుట్టాడని అతనికి తెలుసు. ఇకపోతే రెండో రకం వ్యక్తి అయస్కాంత శక్తి లేని వ్యక్తి. అతడికి లెక్కలేనన్ని భయాలు, అనుమానాలు ఉంటాయి. అవకాశాలు వచ్చినా అతను ఇలా వాపోతాడు. నేను ఓడిపోతానేమో, నా ఐశ్వర్యమంతా పోతుందేమో, అందరూ నన్ను చూసి నవ్వుతారు. ఇటువంటి భయాలున్న వ్యక్తి జీవితంలో ముందుకు పోలేడు. ముందుకు పోవటానికి భయపడితే ఎక్కడున్న వ్యక్తి అక్కడే ఉంటాడు. అయస్కాంత శక్తి ఉన్న